హలో అండి, నేను మీ రమ్య. Welcome back to my Rangoli and my life channel. ఎక్కడ కలర్ఫుల్ లైట్స్ తోటి రకరకాల గేమ్స్ తోటి ఈ వీడియో వస్తుంది అని అనుకుంటున్నారా? అదేనండి, శివరాత్రికి ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం Eethamukkala-Mannuru గ్రామాలలో జరిగే శివరాత్రి తిరునాళ్ళు అనమాట. ఇక్కడ ఒక రోజు కాదు, 2 రోజులు కాదండి, తిరునాళ్ళ 4 రోజులైతే చేస్తారు. మొదటి రోజు నైట్ అంటే శివరాత్రి రోజు నైట్ లింగోద్భవం అయిన తర్వాత స్వామివారి కళ్యాణాన్ని అయితే స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత రోజు నైట్ మనకి ఈతముక్కల గ్రామం నుంచి అంటే జ్వాలాముఖి అమ్మవారు, కన్నేశ్వర స్వామివారు, రాముల వారు అయితే మనకి మన్నూరు గ్రామం వచ్చి అక్కడి నుంచి ఇక్కడ వెలసిన అంటే మన్నూరులో వెలసిన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారితో కలిసి మన్నూరు గ్రామం, ఈతముక్కల గ్రామం ఊరేగింపుగా జరిగిన తరువాత మళ్ళీ మన్నూరు గ్రామంకి చేరుకుంటారు. ఇక్కడ చూసారా, మన్నూరు గ్రామంలో ఉన్న శివాలయంలో ఇలా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా దర్శనమిస్తారు. చుట్టూ వాల్స్ అయితే చాలా బాగా పెయింటింగ్ చేశారండి. మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలా ఉంటాయి, అక్కడ శివయ్య ఎలా మనకి దర్శనమిస్తారు, ఏ రాష్ట్రాలలో మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయని కూడా మనం ఇక్కడ పెయింటింగ్స్లో అయితే క్లియర్గా చూడొచ్చు. అమ్మవారి రూపం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. మరి ఈ మన్నూరులో వెలసిన శివలింగాన్ని శ్రీరాముల వారు స్వయంభుగా ప్రతిష్ఠించారని అయితే చెప్పుకుంటారండి. ఇక్కడ శివలింగంని సైకతలింగం అని కూడా పిలుస్తారు. సో రాముల వారిచే స్వయంభుగా ప్రతిష్ఠించిన లింగం కాబట్టి చాలా విశిష్టతగా మనం ఇక్కడ శివాలయాన్ని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ జరిగే తిరునాళ్ళు కూడా కన్నుల పండుగగా ఉంటుంది. 4 డేస్ పిల్లలతోటి, ఇంటికి వచ్చిన బంధువులతోటి చాలా కలకలలాడుతూ ఉంటుంది ఈ గ్రామం. ఇక్కడ మనకి గుడిలోనే బయట ఒక శివలింగం అయితే దర్శనమిస్తారండి. ఇక్కడ లింగానికి ఎవరైతే అభిషేకాలు చేసుకోవాలి తమ స్వహస్తాలతో అనుకుంటారో వాళ్ళందరూ ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటూ ఉంటారు. మనకి అలాగే శివాలయం పక్కనే శ్రీ అభయాంజనేయ స్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారు అయితే చాలా కలగా చాలా నిండుగా ఉంటారు. పక్కనే మనకి శ్రీ సాయిబాబా టెంపుల్ కూడా చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. చూసారా బయట ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. మనకి శివాలయంకి ఎదురుగా అయితే కోనేరు కూడా ఉంటుందండి. అందరూ స్నానాలు చేసేవాళ్ళు, నైట్ అక్కడ స్టే చేసేవాళ్ళు, వాటర్ ఫెసిలిటీ అదంతా ఇక్కడ కోనేరులో ఉన్న వాటర్ యూస్ చేసుకుంటారు. అలాగే ముందు రోజు నైటే వచ్చి ఇక్కడ స్టే చేసేవాళ్ళు ఈ కోనేరులోనే స్నానం ఆచరించి తర్వాత శివయ్య దర్శనానికి అయితే వెళ్తారు. ఆ కోనేరుకి మీకు ఎదురుగా చాలామంది జనం అయితే కనిపిస్తూ ఉన్నారు కదా.
అక్కడ శివరాత్రి రోజు నైట్ అన్నదానం అయితే జరుగుతుందండి. ఎంతమంది వచ్చినా కానీ లేదు అనకుండా అన్నదానం అయితే చేస్తారు. చూసారా, ఇక్కడ మనకి ఈతముక్కల గ్రామంలో గ్రామదేవత అయిన శ్రీ జ్వాలాముఖి అమ్మవారిని ఎంత బాగా లైట్స్ తోటి డెకరేట్ చేశారో కదా, చాలా బాగుంది. మనం హైదరాబాదు, సికింద్రాబాదుల్ని ఎలా జంట నగరాలుగా పిలుస్తామో ఈ Eethamukkala-Mannuru గ్రామాలని కూడా జంట గ్రామాలు అని పిలుస్తారనమాట. రెండు గ్రామాలు కూడా కలిసి ఉన్నట్టుగానే ఉంటాయి. తిరునాళ్ళ అంటేనే మెయిన్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంజాయ్ చేసేది ఈ గేమ్స్. ఎన్ని రకాల గేమ్స్ ఉన్నా సరే ఇంకా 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 అని ఎదురు చూస్తూనే ఉంటాం కదా. ఆ కలర్ఫుల్ లైట్స్ తోటి మంచి మ్యూజికల్ బ్యాక్గ్రౌండ్స్ తోటి ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో కదా. పిల్లలైతే ఇంకా చెప్పనక్కర్లేదన్నమాట, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో ఆ లైట్స్ తోటి, ఆ జైంట్ వీల్స్ కానీ ఇలాగా రకరకాలు అన్నమాట. చెప్పుకుంటూ పోతే రకరకాల ఫుడ్ స్టాల్స్, రకరకాల గేమ్స్, ఐస్ క్రీమ్స్, ఇలా తిరునాళ అంటేనే మనం అన్నీ వదిలేసి, కష్టం నష్టం అంతా వదిలేసి ఆ కొంచెం సేపు ఊర్లకు వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి రావడమే కదా. ఇక్కడ ఉన్న ఈ కలర్ఫుల్ బాల్స్లో అయితే చిన్న పిల్లలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారంటే అసలు వాళ్ళని చూస్తే నవ్వు ఆపుకోలేరు అనమాట ఎవరు. లెగవడం పడిపోవడం అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఉన్న ఈ చోటా భీమ్, ఈ కార్ డ్రైవింగ్స్తో అయితే అసలు పిల్లలు ఇంకా అంతా మర్చిపోయి మాది ఈ లోకం కాదు అన్న రీతిలో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా అంతే బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూస్తే మనకి గజవాహనం దగ్గర అలంకరణ అయితే జరుగుతుంది కదా. సో స్వామివారి కళ్యాణం అయితే తెల్లవారుజామున ఇక్కడ చేస్తారు. ఇక్కడ స్వామివారి కళ్యాణం పూర్తయిన తర్వాత అందరూ అయితే సముద్ర స్నానానికి వెళ్తారండి. ఇక్కడ ఎప్పటి నుంచో ఇది ఒక ఆనవాయితీలాగా వస్తుందన్నమాట. స్వామివారి కళ్యాణం చూసి అటు నుంచి అటే సముద్రానికి వెళ్ళి సముద్ర స్నానం చేసి వస్తారు అన్నమాట. సో ఈ కలర్ఫుల్ ఈ బూరలు ఇవి చూసారా, తిరునాళ్ళ అంటేనే మెయిన్ ప్రతి ఒక్కళ్ళ చెవులు పగిలిపోవాలి అంటే ఈ బూరలు అనేవి ఊదుతా తిరిగితేనే అది ఒక ఎంజాయ్మెంట్గా అందరూ ట్రీట్ చేస్తారు కదా. ఇంకా చూస్తే ఇక్కడ కొంతమంది దేవతామూర్తుల్ని ఇలా లైటింగ్స్తో సెట్ చేశారండి. అసలు చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగా డెకరేట్ చేశారు. సేమ్ మనకి గర్భగుడిలో స్వామివారు ఎలా ఉంటారో అదే విధంగా అయితే అలంకరణ చేశారు. అలాగే ఇక్కడ ఫస్ట్ రోజు నైట్ పెద్దవాళ్ళకి వినోదం కోసం ఇలా సత్యహరిశ్చంద్ర నాటకాలని ఇట్లాగా ఒక్కొక్క రకమైన నాటకాలను వేస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళందరూ కూర్చొని చక్కగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో వాళ్ళందరినీ చూస్తూ ఉంటే.
మరి ఎన్ని ఉన్నా సరే ఆడవాళ్ళకి మాత్రం కావాల్సింది షాపింగ్. ఎక్కడ ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కానీ 5 రూపాయలకి 10 రూపాయలకి వచ్చే వస్తువులు కనిపిస్తే మాత్రం చూడకుండా మాత్రం వదలం కదా. సో ఏ వస్తువైనా 15 రూపాయలు 10 రూపాయలు అని ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళి చూడడం మన ఆడవాళ్ళందరికీ అలవాటే. అలాగే ఇక్కడ కూడా ఏ వస్తువైనా 15 రూపాయలు 20 రూపాయలు అనే స్టాల్స్ అయితే కొన్ని ఉన్నాయి. అక్కడ మాత్రం కొన్ని క్వాలిటీ బాగోలేకపోయినా కానీ చూడడానికి అలా కొన్ని కొన్ని ఇలా స్టిక్కర్స్ కానీ చిన్నపిల్లల హెయిర్ యాక్సెసరీస్ కానీ చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని మనకి క్వాలిటీ అనేవి అంత బెస్ట్గా ఉండకపోవచ్చు. ఈ హెయిర్ క్లిప్స్ ఎంతమందికి గుర్తున్నాయి? 90s kids అందరికీ ఇవి ఒక ఎమోషన్ అనే చెప్పుకోవచ్చు. పండగ వస్తే మనకి అమ్మ వాళ్ళు ఈ హెయిర్ యాక్సెసరీస్ని పెట్టి మనల్ని బాగా రెడీ చేసేవాళ్ళు కదా. చిన్నపిల్లలకి కావాల్సిన రకరకాల టాయ్స్, అలాగే డెకరేటివ్ ఐటమ్స్, హెయిర్ యాక్సెసరీస్. ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూసారా ఎంత బాగున్నాయో కదా. చిన్నపిల్లలకి ఇలాంటివి గిఫ్ట్గా ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇయర్ క్యాప్స్. అవి పెట్టుకొని ఎంత బాగా చిన్న చిన్న మంకీస్ లాగా ఎంత బాగా రెడీ అవుతున్నారో పిల్లలందరూ. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద సవరాలు, అలాగే రకరకాల మేకప్ ఐటమ్స్ కానీ హెయిర్ క్లిప్స్ ఇలాంటివి ఎన్నో చీప్ అండ్ బెస్ట్గా కొనుక్కోవాలి అంటే మనకి ఇలాంటి తిరునాళ్ళు చాలా బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కనిపించని కొన్ని రకాల ఐటమ్స్ కూడా మనకి ఇలాంటి చోట్ల ఈజీగా దొరుకుతాయి. అలాగే తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతాయని చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఎన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయంటే చెప్పలేమన్నమాట. పానీపూరీలు, ఐస్ క్రీమ్స్ ఇలా తిన్న వాళ్ళకి తిన్నంత అనమాట. ఆడవాళ్ళకి ఏది ఉన్నా లేకపోయినా మా వంటిల్లే మాకు సామ్రాజ్యం అన్న రీతిలో ఉండే వాళ్ళకి ఈ తిరునాళ్ళలో ఉన్న ఈ వంట సామాన్లు కూడా ఒక అద్భుతమే. ఇక్కడికి వస్తే ఆగని ఆడవాళ్ళంటూ ఎవరూ ఉండరు. అందరూ ఆగి కొన్నా కొనకపోయినా సరే ప్రతి వస్తువు రేటు అడగాల్సిందే. అలాగే ఇక్కడ మనకి హ్యాండ్మేడ్ దేవుడి ఐడల్స్ అయితే ఎంత బాగున్నాయో అండి. కృష్ణుడైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగున్నాడు. ఇంకా రకరకాల డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో చూడడానికి. అసలు చాలా కాస్ట్ కూడా రీజనబుల్గానే చెప్తున్నారు. మనం బార్గెన్ చేసే ఆ స్కిల్స్ ఉంటే మాత్రం కాస్ట్ మనం అడిగి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
ఎవరైనా తీసుకోవాలి, ఎవరైనా డెకరేటివ్ పీసెస్ తీసుకోవాలి అంటే ఇలాంటి చోట్ల తీసుకుంటే మనం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం కూడా అవుతాము. అలాగే మన ఇంటిని కూడా చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ డే అంటే శివరాత్రి నెక్స్ట్ డే రోజు ఈవినింగ్ ఇలా మ్యూజికల్ నైట్స్ అయితే ఉన్నాయి. అదే రికార్డింగ్ డ్యాన్స్ అట్లా అంటారు కదా, సో ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.